Hi hello everyone, ఎలా ఉన్నారు అందరూ? పొలం వీడియో సెకండ్ పార్ట్ అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయిపోయిందండి. సో ఫస్ట్ వీడియోని ఎంత బాగా సపోర్ట్ చేశారో సెకండ్ వీడియోని కూడా అలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మా రైతులు చెప్పిన ఆవేదన కూడా వింటారని కోరుకుంటున్నాను.
వదలకు. వదులుతా.
ఆకు తీసామా నిన్న, ఈరోజు వస్తానమ్మా అని చెప్పు.
ఉమ్,
మా ఊరు పాల వలస చూడు ఎలాగ రైతు కూలి చేస్తున్నారు రైతు బిడ్డలు.
ఉమ్, ఉమ్.
చూసారు కదా ఎంత చక్కగా వాళ్ళ గురించి చెప్తున్నారు. వాళ్ళకు కూడా చాలా ఇంట్రెస్ట్ అనిపించిందండి నేను వీడియో తీస్తుంటే. సో ప్లీజ్ నా కోసం కాకుండా వాళ్ళ కోసమైనా వీడియో లాస్ట్ దాకా చూసి వాళ్ళ మాటలు ఈ దేశంలో మారుమూల అన్ని చోట్లకి వెళ్ళాలి, వాళ్ళు అన్ని చోట్ల ఫేమస్ అవ్వాలని కోరుకుంటున్నానండి. సో ఎండనక వాననక వాళ్ళు రోజు కష్టపడతారు. నేను ఒక్కరోజు వెళ్ళాను, టూ డేస్ వెళ్ళాను. తలపైన నేను అసలు ఏం వేసుకోలేదు, నాకు తెలియదు కదా దీని గురించి, వెళ్ళిపోయాను. అయినా పర్లేదు, నాకు తెలియని ఎన్నో విషయాలు నేర్చుకున్నానండి నేను పొలంకి వెళ్ళి. రైతులు నిజంగా చాలా మంచి మనుషులండి, మట్టిలో మాణిక్యం అంటారు కదా, వాళ్ళ మాటలు కూడా అలానే ఉన్నాయండి. చాలా అల్ప సంతోషి, చిన్నదానికి ఎంత సంతోషపడిపోయారో చూడండి.
ఎప్పుడు పెడతావా?
పెడతాను సత్తుండు అని ఫోటో తీ.
ఉమ్,
చూడు నేను నా మాకు ముడితి.
ఉమ్, ఉమ్. మా పిన్ని ఎంత బాగా సపోర్ట్ చేస్తుంది నాకు నిజంగా.
తను మాడతానా?
ఉమ్,
చూసారా వాళ్ళు వీడియోలో కనిపించాలని ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఆ ఇంట్రెస్టే నేను వాళ్ళని వీడియో తీయాలనిపించిందండి నాకు. చాలా హ్యాపీగా ఉంది.
ఆకు తీసామా నిన్న, ఈరోజు వస్తానమ్మా.
ఉమ్,
నారు తీసామని
ఉమ్, ఉమ్,
నార తీసి ఇదో మొలక మొలక తీసి ఇదొకటి ఉనస్తానమ్మ.
ఉమ్.
అది రైస్ పంట,
రైస్ పండుతుంది.
నీకు ఎంత వయసు ఉంటుంది పెద్దమ్మా?
రైస్ పంట
నాకు అరవై సంవత్సరాలు వేస్తాను.
నీ అంత నేను చేయలేనేమో, ఎంత బాగా చేస్తున్నావు కదా. ఏం తింటావు రోజు?
రోజు ఏడు తింటానమ్మా, కూడు అన్నము అన్నము చారు కూర పప్పు ఇవే తినాలమ్మా.
ఉమ్,
అని చెప్పు. మా ఊరు పాల వలస చూడు ఎలాగ రైతు కూలి చేస్తున్నారు రైతు బిడ్డలు.
ఉమ్, ఉమ్.
వీళ్ళు అరవై సంవత్సరాల వయసు వాళ్ళు కూడా చూడు ఎలా చేస్తున్నారు, కష్టపడుతున్నారు.
అరవై ఏటి డెబ్బై ఏటి
మీరు అలా కష్టపడుతున్నారు కాబట్టి ఆరోగ్యంగా ఉన్నారు,
అరవై ఏటి డెబ్బై ఏటి అమ్మ కష్టపడినానికి.
అంతే కదా.
ఈ ఆరోగ్యాలు బాగలేకపోయి ఇది అయిపోతున్నారు. కానీ
చేసుకుంటున్నారు, ఆరోగ్యంగా ఉన్నారు.
పని చేసుకుంటే బాగు కదమ్మా.
ఈ మా అమ్మకి, అమ్మ మా అమ్మకి డెబ్బై అయిపోయి ఉంటది కదా, అప్పుడప్పుడు మన పొలంకి వెళ్తుంది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మీకు రోజుకి ఎంత ఇస్తారు?
అది మూడు వందలు అమ్మ, నా కూలి చాలదమ్మా,
అది నేనేం చేయలేను, నాకు ఇక్కడ నుంచి పంపించేస్తారు.
మాకు మూడు వందలమ్మా. మా భర్త తాగినోడమ్మా.
మా భర్త తాగినోడు.
నేను చేయలేనమ్మా.
ఉమ్.
మీ పిల్లలకి ఇస్తామా, బిడ్డలకు ఇస్తామా, మా మొగులకి ఇస్తామా?
చూసారు కదా, వాళ్ళతో మాట్లాడినంతసేపు ఎంతో సరదాగా సంతోషంగా అనిపించిందండి నాకు. భలే సరదాగా మాట్లాడుకుంటూ పని చేసుకుంటున్నారు. ఏ పనైనా సరే మనం సంతోషంగా చేస్తే ఆనందం వేరే ఉంటుంది కదా. సో వాళ్ళందరికీ నేను బాయ్ చెప్పేశానండి, నెక్స్ట్ డే నేను నా జర్నీ ఉందని. ఇంక ఇక్కడ మా మేనత్త కూతురు నాకు ఒక ప్లాన్ వేసిందండి, అదేంటో మీరు చూడండి.
కదా మంచిగా వేస్తాను కదా, బురద వేసాడు కావాలని.
లేదు అలా కాదు, కాలు తెలిపింది, జారిపోయాను నేను.
నువ్వు కావాలని చేసావు నాకు తెలుసు.
బెగుడిసి బెగుడిసి ఉడిసి ఉడిసి
ఎవరు చెప్పారు చెప్పు.
చూడు, వ్యవసాయం చేసే కష్టం ఇది.
వీడియో ఏదే
చూసారా, నాకు ఒక వీడియో తీస్తానని మంచిగా పిలిచి చక్కగా బురద వేశారండి. పొలంలో లాస్ట్ రోజు ఇలానే బురదలో ఆడుకుంటారంట చక్కగా, ఆ రోజుతో పనులు అయిపోయాయని చెప్పి. సో నేను అలా నీట్గా ఉంటే బాగాలేదని చెప్పి నా మీద కూడా బురద వేశారు. భలే సరదాగా గడిపానండి ఆ రోజు. ఇంకా ఈ మెమోరీస్ అయితే నేను ఎప్పటికీ మర్చిపోలేను. చాలా హ్యాపీగా అనిపించింది ఇక్కడికి వచ్చి.
నొక్కేస్తున్నా. నొక్కొచ్చా?
వదలకు, వదులుతావా? ఏటి కాదు, వదిలినా.
వదలదమ్మా.
ట్రాక్టర్ నడపాలనిపించిందండి, కానీ మళ్ళీ అమ్మో హైదరాబాద్ వెళ్ళాలి అని భయపడి ఆలోచన మానుకున్నాను. సో ఇదండి పొలంలో రైతులతో చేసిన ఎక్స్పీరియన్స్ వీడియో. సో ఈ వీడియోని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా రైతుల మాటలు మారుమూల ప్రాంతాల్లో కూడా వెళ్ళి మొత్తం దేశమంతటా వాళ్ళ మాటలు ఫేమస్ అవ్వాలని కోరుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ అండ్ సపోర్ట్ చేయండి. Thank you friends.